అఫ్ఘానిస్తాన్లోని కాబూల్ నుంచి ఓ విమానం ఢిల్లీకి వచ్చింది. ల్యాండ్ అయిన తర్వాత విమానం ల్యాండింగ్ గేర్ బాక్స్ వద్ద ఏదో తేడాగా ఉందని అక్కడున్న భద్రతా సిబ్బంది గమనించారు. వెంటనే అక్కడికి వెళ్ళి పరిశీలించారు. అక్కడ ఒక 13 ఏళ్ల బాలుడు వారికి తారసపడ్డాడు. అతను ల్యాండింగ్ గేర్ బాక్స్లో దాక్కొని కాబూల్ నుంచి ఇండియా వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. వెంటనే ఎయిర్పోర్ట్ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్లోని ఉత్తర ప్రాంతంలో ఉన్న Kunduz నగరానికి చెందిన 13 ఏళ్ల బాలుడు తన కుటుంబంలో ఎవరికీ చెప్పకుండా కాబూల్ హమీద్ కర్జాయి అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నాడు. అతను ఇండియా రావాలని అనుకోలేదు, ఇరాన్ వెళ్లాలనుకున్నాడు. గందరగోళంలో ఇండియా వచ్చే విమానం ఎక్కాడు. కామ్ ఎయిర్లైన్స్ చెందిన RQ-4401 flight ఇరాన్కు వెళ్తుందనుకొని వీల్ వెల్లో కూర్చున్నాడు. కానీ ఇది కాబూల్ నుంచి ఢిల్లీకి వచ్చేసింది. కాబూల్లోని హమీద్ కర్జాయ్ విమానాశ్రయంలోకి దాక్కుని ప్రయాణికుల మధ్యలో కలిసిపోయిన అతను ఎయిర్ ఫ్లైట్లోని రియల్ సెంట్రల్ ల్యాండింగ్ గేర్ కంపార్ట్మెంట్లోకి చేరుకున్నాడు. రియల్ వీల్ చైర్లో దాక్కున్నాడు. ఈ ప్రదేశం చాలా ప్రమాదకరమైందని ఎయిర్ అధికారులు చెప్తున్నారు. ఏరోప్లేన్ ఎగురుతున్నప్పుడు ఇక్కడ ఆక్సిజన్ లేకుండా చీకటి, -50 డిగ్రీల ఉష్ణోగ్రత కూడా ఉంటుందని చెప్పారు. అలాంటి చోట కాసేపు ఉన్నా చనిపోతారు. కానీ అతను మాత్రం అలాంటిది తట్టుకొని ఢిల్లీ వరకు వచ్చాడు. ఈ flight Airbus A340 model కావడంతో కాబూల్ నుంచి ఢిల్లీకి 94 నిమిషాల్లోనే వచ్చింది. సెప్టెంబర్ 22, 2025 ఆదివారం ఉదయం 10:20 RQ-4401 విమానము ఢిల్లీలోని ఇందిరాగాంధీ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత విమానం సిబ్బంది ఎయిర్ప్లేస్ సమీపంలో ఒక బాలుడు తిరుగుతున్నట్టు గమనించారు. వెంటనే భద్రతా అధికారులకు సమాచారం ఇచ్చారు. Central industrial security force CISF సిబ్బంది అతన్ని అరెస్ట్ చేసి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు చేశాడు. బాలుడు ఎలాంటి తీవ్రమైన గాయాలు లేకుండా స్థిరమైన ఆరోగ్యంతో ఉన్నట్లు గుర్తించారు. ఇలా ఎందుకు వచ్చావని చెప్పేసి బాలుని అధికారులు ప్రశ్నించారు. అలా ప్రయాణించవచ్చా లేదా తెలుసుకోవడానికి ఇలా వచ్చానని బాలుడు సమాధానం చెప్పాడు. తాను ఇరాన్ వెళ్లాలనుకున్నానని, కానీ ఇండియాకు వచ్చేసానని చెప్పేసి కూడా బాలుడు సమాధానం చెప్పాడు. అయితే ఆ బాలుడిని అదే రోజు మధ్యాహ్నం 12:30 Kam Air Airlines RQ-4402 return ఫ్లైట్లో కాబూల్కి పంపించేశారు.